పొరుగు వాళ్ళకి చెప్పండి, ఓట్లన్నీ ఎన్డీఏ పార్ట్నర్స్కే ఓటేయమని గట్టిగా చెప్పించి ఓట్లు వేయించండి. పిఆర్సీ ఇస్తా, బకాయిలు చెల్లిస్తా, ఇంటీరియం రిలీఫ్ ఇస్తా. మళ్లీ మిమ్మల్ని బాగా చూసుకునే బాధ్యత మాదని మా పోలీసులకి, ఉద్యోగస్తులకి అందరికీ హామీ ఇస్తున్నా. పోలీసులకైతే శని ఆదివారాల హాలిడే కూడా ఇస్తా, వీకెండ్ హాలిడేస్ ఉంటాయి. అదే మాదిరిగా మిగిలిన వాళ్ళందరికీ న్యాయం చేసే బాధ్యత నాది. పామాయిల్ రైతులకి అంతర పంటకి ఏమేం కావాలన్నా అవన్నీ ఇప్పిస్తాం. ఒక్కొక్కప్పుడైతే పది రూపాయలకు పామాయిల్ మొక్కిస్తే ఇప్పుడు మూడు వందల యాభై రూపాయలు వసూలు చేస్తున్నారు. ఇది చాలా పామాయిల్ తెచ్చింది మనమే, మళ్ళా డ్రిప్ ఇరిగేషన్ పెడతాం, అన్ని చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అదే మరి జీవో నెంబర్ త్రీ చెప్పా, ఇవన్నీ చేస్తాం. తమలో ఇప్పుడు అడుగుతున్నా, నేను చెప్పింది మీకు అర్థమైందా అని అడుగుతున్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంటికి పంపిస్తారా లేదా అని అడుగుతున్నా. అంబులెన్స్ వచ్చింది, పంపించేయండి. ఐదోసారి అయిపోయింది, ఇంకొక రెండు రోజులు వాళ్ళ కథ. ఆడ పోగలుగుతుందా అంబులెన్స్? పోనీ కొంచెం వెనకండి. ఏమయ్యా పేషెంట్ లేరా? ఏ అంబులెన్సు పేషెంట్ ఉన్నారా లేదా? ఉన్నారా? ఆ ఎళ్ళు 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 ఎళ్ళు. ఏ ఇవ్వండమ్మా ముందు వాళ్ళు వెళ్ళిపోండి, పేషెంట్ వెళ్ళిపోండి. కరెక్ట్ కాదు, పేషెంట్ ఉన్నారు వెళ్ళాలి. ఒక నిమిషం లేట్ అయినా పర్వాలేదు. ఏ కానీ తొందరగా తొందరగా వెళ్ళిపోని వెళ్ళిపోని.
ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? ఏమమ్మా హుషారుగా ఉన్నారా? నమ్మకంగా చిత్తు చిత్తుగా ఓడిస్తారా లేదా? మీరు వైసీపీని భూస్థాపితం చేస్తారా లేదా? ఈ రాష్ట్రానికి పట్టిన శని ఆ పార్టీ వదిలించుకుంటారా లేదా? ఐదేళ్ల శని అనుభవించాం, ఇప్పుడు దాన్ని వదిలించుకునే శక్తి మీ దగ్గరనే ఉంది. మీ ఓటు వజ్రాయుధం, ఉపయోగించండి వజ్రాయుధాన్ని. కానీ ఎండలు విపరీతంగా ఉన్నాయి. ఈరోజు ఇంత ఎండలున్నా మీరెంతో ఉత్సాహంగా వచ్చారు, మా కోసం నిలబడ్డారు, ఎండను కూడా లెక్క చేయలేదు. కానీ ఒక్క విషయం అడుగుతున్నా, పదమూడో తారీఖున ఏడు గంటల నుంచే పోలింగ్ ప్రారంభమవుతుంది. తెల్లవారితో నిద్ర లేచి రెడీగండి, దేవుడికి దండం పెట్టుకోండి, మీరు నమ్మిన దేవతకు పెట్టుకోండి. అక్కడి నుంచి ఏడు గంటల లైన్లో నిలబడుకోవాలి. అర్ధ గంటో గంటో ఓటేయడానికి వెచ్చించండి. మీకు ఒకటే హామీ ఇస్తున్నా, మీ జీవితాల్లో యా మీకు ఒకటే హామీ ఇస్తున్నాను తమ్ముళ్ళు, ప్రతి ఒక్కరికి రెండు సెంట్లు మూడు సెంట్లు ఇంటి జాగా ఇచ్చే బాధ్యత నాది. ఇప్పుడు ఇచ్చిన ఇంటి జాగా కూడా క్యాన్సిల్ చేయను, మళ్లీ ఇండ్లు కట్టించే బాధ్యత మాది. లేని వాళ్ళందరికీ హామీ ఇస్తున్నా, ఇండ్లు కట్టిస్తా, బాధ్యత తీసుకుంటా. నరేంద్ర మోడీ గారు నాలుగు కోట్ల ఇళ్లు శాంక్షన్ చేశాడు. ఇరవై నిన్నే చెప్పాడు ఆయన, ఇరవై ఐదు లక్షల ఇండ్లు ఇస్తే రెండు లక్షల ఇండ్లు కూడా కట్టిన అసమర్థుడు ఈ జలగ జగన్. నా పరిపాలనలో ఇండ్లు పరిగెత్తాయి, కన్స్ట్రక్షన్ అంతా కూడా బాగా జరుగుతుంది. ఈరోజు హామీ ఇస్తున్నా, కేంద్రం ఇచ్చే డబ్బులే కాకుండా గిరిజనులకు అదనంగా డబ్బులు ఇచ్చిన పార్టీ ఇండ్ల కోసం తెలుగుదేశం. ఇప్పుడు అందుకే హామీ ఇస్తున్నా, మీరందరినీ ఒకటే కోరుతున్నా, ఏడు గంటలకే ఓటింగ్ పోతారా లేదా? పది గంటల లోపల ఓటేస్తారా లేదా? నేను చూస్తా ఉంటా, లెక్క పెడతా ఉంటా, బూత్ వారిగా లెక్క పెడతా, ఎవరు ఏ సమయంలో ఎన్ని ఓట్లు వేశారో చూస్తా.
అవన్నీ చూసి నేను కూడా అదే మార్గం మీకు పనులు చేస్తా. మీరు తొంభై శాతం ఇక్కడ పోలింగ్ చేయించండి. వచ్చిన ఓట్లన్నీ వీళ్ళిద్దరికీ వేయండి. ఎంపీ గీత గారికి కమలం పువ్వు, ఎమ్మెల్యే అభ్యర్థి జగదీశ్వరి సైకిల్. అవతల డిపాజిట్ రాకూడదు, అది చెయ్యండి. ఈ కురుపాం ఎందుకు అభివృద్ధి కాదో, మీ సమస్యలు ఎందుకు పరిష్కారం కావో నేను చూస్తానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ ఇప్పుడు చెప్తున్నా, మీ ఉత్సాహం చూసా, ఏమి అనుమానం లేదు, చాలా సంతోషంగా వెళుతున్నా. గెలుపు మనదే, ఏమారద్దండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు మారీచులు, మారువేషంలో కూడా వస్తారు, మోసాలు చేస్తారు. ఏది ఏమైనా ధర్మం గెలుస్తుంది, గెలుపు మంది. సిద్ధంగా మన అందరినీ కోరుకుంటూ ఈరోజు ఇంకొక సింబల్ కూడా ఉందా, సైకిల్ కూడా పార్లమెంటుకి గుర్తుందా? గట్టిగా చెప్పండి, కమలం గుర్తు. మీ ఓటు ఎవరికి పార్లమెంట్లో? కమలం గుర్తు. ఇక్కడ రెడీగా లేదు కానీ సైకిల్ పక్కనే ఉంది, రియల్ సైకిల్ తెచ్చేయచ్చు. రెండోది సైకిల్ గుర్తు అసెంబ్లీ అభ్యర్థికి. అందరూ కూడా దృష్టి పెట్టండి, భవిష్యత్తు కోసం ఉండమని కోరుకుంటూ తమలో hello Kurupam, bye bye Y S R C P. Hello Kurupam, hello Kurupam, hello Kurupam. జై తెలుగుదేశం, జై జనసేన.